తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు నిలువుటద్దం బోనాల పండుగ. స్థానిక దౌలతాబాద్ మండలంలోని గాజులపల్లి ప్రాథమిక పాఠశాలలో బోనాల పండుగ సంబరాలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు త్యాగరాజు, ఉపాధ్యాయులు నవీన్ రెడ్డి, నరసింహులు, రజిత, రోజా గార్లతో పాటు పెద్ద ఎత్తున తల్లిదండ్రులు, గ్రామస్తులు పాల్గొనడం విశేషం. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు త్యాగరాజు మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు విద్యార్థులకు తెలియజేసే విధంగా డప్పు చప్పులతో, బోనాలతో పోతరాజు వేషధారణతో అమ్మాయిలు అమ్మవారి వేషధారణతో అంగరంగ వైభవంగా బోనాల కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది అని తెలిపారు. గాజులపల్లి గ్రామస్తులందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఎంత విజయవంతం కావడానికి సహాయపడ్డ తల్లిదండ్రులు, గ్రామస్తులకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు, గ్రామస్తులంతా ఉత్సాహంగా కుటుంబ వాతావరణంలో పాల్గొనడం విశేషం. విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామ పెద్దలు కనకదుర్గయ్య, పంజయల్లం, దాసరి బాలు, గొల్లపల్లి దేవదాసు, తోట రవీందర్, గొల్లపల్లి చంద్రం, దాసరి రాజు, మర్కంటి ప్రవీణ్, బోయిన ప్రశాంత్, దాసరి యాదగిరి పెద్ద సంఖ్యలో మహిళలు, యువకులు పాల్గొన్నారు.
ఓకే, గాజులపల్లి ముందుగా అందరికీ కూడా గాజులపల్లి గ్రామ ప్రజలందరికీ, మా విద్యార్థుల తల్లిదండ్రులకు, ప్రియమైన విద్యార్థులకు అందరికీ కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు. సో మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు నిలువుటద్దం ఈ బోనాల పండుగ. సో ఈ బోనాల పండుగను మన సంస్కృతి, కట్టుబాట్లు, ఆచారాలు, సంప్రదాయాలు విద్యార్థులకు తెలియజేయాలన్న ఉద్దేశంతో మన పాఠశాలలో తల్లిదండ్రులందరి సహకారంతో ఇంత వైభవంగా ఈరోజు మనం ఈ బోనాల పండుగ సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. Really it is very appreciable. ఎందుకంటే మాకన్నా ఎక్కువగా పేరెంట్స్ అందరూ ఇక్కడ కష్టపడి ఈరోజు చూస్తే మనకు విద్యార్థులు ఒక కుటుంబ వాతావరణం ఇక్కడ ఉంది. It is very special moment for all of us. So ఇట్లాంటి మన ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతో పాటు ఇట్లా విద్యార్థులకు అన్ని రంగాల్లో మనకు ఆల్రౌండ్ డెవలప్మెంట్ చేయడం కోసం అని చెప్పేసి ఇట్లాంటి ఆ ప్రోగ్రామ్స్ మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. చాలా సంతోషం. ఇట్లాంటి వినూత్న కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చేస్తూ మన ప్రభుత్వ పాఠశాల యొక్క అభివృద్ధికి మేము మనం కృషి చేయాలని కోరుకుంటూ, వన్స్ అగైన్ ఇక్కడ ఈ ప్రోగ్రామ్ ఇంత గ్రాండ్గా సక్సెస్ కావడానికి హెల్ప్ అయిన పేరెంట్స్ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి కృతజ్ఞతలు. Thank you.